ఇంటిలో సమాధానము లేదు అంటే మొట్టమొదటిగా నీ ఇంటిలో ప్రార్థన లేదు, నీ ఒంటిలో కూడా సమాధానము లేదు. నాకు మనశ్శాంతి లేదండి, నీ ఇంటిలో ప్రార్థన లేదు. అందుకే నీ ఇంట్లో ఉన్న వారికి సమాధానము, మనశ్శాంతి లేదు. ప్రార్థన లేకపోతే ఏమీ ఉండదు. ఏమీ లేకపోయినా ప్రార్థన ఉంటే అన్నీ ఉంటాయి. దేవునికి మహిమ కలుగునుగాక. అన్నీ ఉంటాయి, సమాధానము, సంతోషము, ప్రేమ, ఆనందము, మనశ్శాంతి అన్నీ ఉంటాయి. కానీ ప్రార్థనే లేకపోతే నీ హృదయంలో కరువే, హృదయంలో భారమే, బ్రతుకు మీద వేదనే, చచ్చిపోవాలనే ఆలోచనే. నీవు దేవుని ఎదుట మోకరించడం లేదు కాబట్టి సైతాను వాడి వెపన్స్ అన్నిటినీ నీ హృదయం మీద ప్రయోగిస్తున్నాడు. ఆ సమాధానం వాడు నీ హృదయంలోకి తీసుకొస్తాడు, నిరుత్సాహాన్ని తీసుకొస్తాడు, నిస్పృహను తీసుకొస్తాడు. బ్రతుకు మీదనే ఆశను కోల్పోతావు. ఆ కరువులో, ఆ వేదనలో, ఆ మనశ్శాంతి లేనటువంటి కరువులో నీవు చనిపోవాలనే ఆలోచనలు తీసుకొస్తాడు. తద్వారా నీ జీవితం మీద అధికారము తీసుకుంటాడు, నిన్ను చంపివేస్తాడు, నరకానికి తీసుకుని వెళ్తాడు. ప్రార్థన లేకపోతే నీ జీవితము ఎందుకు పనికిరాదని అర్థం చేసుకో. పరిశుద్ధ గ్రంథములో ఎవరైనా ఉన్నతమైన స్థితికి, ఉన్నతమైన ఆశీర్వాదాలు పొందుకున్నారంటే వారి జీవితంలో ప్రార్థన వల్లనే సాధ్యమైంది.